ఉభయ సభల సంయుక్త సమావేశంలో గౌరవ గవర్నర్ గారు తమ యొక్క ప్రసంగాన్ని ప్రజలకు, మీకు, ప్రభుత్వానికి అందరికీ తెలియజేసినందుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరఫున, కూటమి అధినేత అయినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తరఫున గవర్నర్ గారికి మీ ద్వారా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. నిన్నటి దినం గౌరవ గవర్నర్ గారు తమ యొక్క ప్రసంగంలో విద్య, ఉద్యోగ, ఉపాధి, అదేవిధంగా సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఈ 8 నెలల కాలంలో చేసినటువంటి అంశాలు, భవిష్యత్తులో చేయబోయే కార్యక్రమాల గురించి ఒక దశ దిశ నిర్దేశించినట్లుగా అనిపిస్తుంది అధ్యక్ష. గవర్నర్ గారు ప్రసంగం మొత్తం వాస్తవాలకు దగ్గరగా ఉందని మీ ద్వారా ఈ సభకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, గవర్నర్ గారు తన యొక్క ప్రసంగంలో వ్యవసాయం గురించి మొదటగా ప్రస్తావించారు అధ్యక్ష. మనందరికీ తెలుసు అధ్యక్ష, దేశానికి వెన్నెముక రైతు అధ్యక్ష. ఆ రైతు సంబంధించి వ్యవసాయాన్ని ఈ కూటమి ప్రభుత్వం లాభదాయకంగా మార్చేందుకు కొత్త సాంకేతికాన్ని తీసుకొస్తుందని కూడా తమ యొక్క సందేశం ద్వారా తెలియజేశారు అధ్యక్ష. ఆహారం పండించే స్థాయితో పాటు ప్రాసెసింగ్ చేసి అందులో లాభాలు పొందేలా చర్యలు తీసుకోబోతుంది ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని తెలియజేశారు అధ్యక్ష. గత ప్రభుత్వం చూశాం అధ్యక్ష, అనేక లోపాల కారణంగా గత ప్రభుత్వం ప్రవర్తించినటువంటి ప్రవర్తన వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయిన విషయం మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. ముఖ్యంగా గత ప్రభుత్వం గత 5 సంవత్సరాలు సర్వం ఆర్బీకే రైతు భరోసా కేంద్రాల ద్వారా అన్ని సర్వం రైతాంగాన్ని బాగు చేస్తామని చెప్పారు అధ్యక్ష. కానీ ఆర్బీకే కేంద్రాలన్నీ కూడా ఏ విధంగా నిర్వీర్యమైనాయి, ఆర్బీకేలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఆగడాలు ఏ విధంగా ప్రజలు చూశారో మీకు అందరికీ తెలుసు అధ్యక్ష. దాని ఫలితంగా 2019-24 5 సంవత్సరాలు సాధించినటువంటి వృద్ధి రేటు కేవలం 10.22కు పడిపోయింది అధ్యక్ష. అదే కూటమి ప్రభుత్వం 2024-25 వృద్ధి రేటు అధ్యక్ష జీవీఏ 22.86 అధ్యక్ష పెరిగింది అధ్యక్ష. అదేవిధంగా చేపలు ఆక్వా రంగం కుదేలైపోయింది గత 5 సంవత్సరాల అధ్యక్ష. అదే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఆక్వా రంగం అయితేనేమి, చేపలు రంగం అయితే బలోపేతం చేయడానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేపల పెంపకానికి 2.26 లక్షల హెక్టార్లో విస్తీర్ణాన్ని కేటాయించింది అధ్యక్ష. అదేవిధంగా నిజాంపట్నంలో 88.8 కోట్లతో సమీకృత ఆక్వా పార్క్ ఏర్పాటు చేసింది అధ్యక్ష. అదేవిధంగా రెండో అంశం అధ్యక్ష, రెవెన్యూ వ్యవస్థ. గత వైఎస్ఆర్ ప్రభుత్వం పాలనలో రెవెన్యూ వ్యవస్థ పూర్తిగా నాశనమైంది. అందులో కీలకంగా మనమందరూ చూసాం అధ్యక్ష, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అధ్యక్ష. ఈ యాక్ట్ పేరు తలుచుకుంటేనే ప్రజలు గడగడలాడే పరిస్థితి. రీసర్వే పేరుతో రికార్డులు తారుమారు చేసి వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్ సంబంధించినటువంటి నాయకులకు సంబంధించినటువంటి పేర్లు జోడించి ఈ రీసర్వే వల్ల ఈ రోజు వరకు గ్రామాల్లో తగాదులు ఉన్నాయి, మీరు పోయి చూడొచ్చు అధ్యక్ష. ఛాలెంజ్ చేస్తున్నాం. ఈ రోజు వరకు ఫ్యాక్షన్ అణిగిపోయింది అధ్యక్ష. ఈ రీసర్వే వల్ల భూ రికార్డులు తారుమారు చేయడం వల్ల సొంత అన్నదమ్ముల్లో కుటుంబాల్లో కూడా కలహాలు వచ్చే పరిస్థితి ఈరోజు కనపడుతుంది అధ్యక్ష. అదే కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే భయానకరమైనటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా రెవెన్యూ సదస్సులు నిర్వహించి దాదాపు 17,040 గ్రామాల్లో రీసర్వే చేయించి రికార్డులన్నీ కూడా సరిదిద్దడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా గవర్నర్ గారు నేను ఒక మంచి మాట చెప్పారు అధ్యక్ష. పాలన నేరుగా ప్రజల ముంగిట చేర్చినటువంటి రెవెన్యూ సదస్సులనే ప్రభుత్వం చేపట్టిన అద్భుత కార్యక్రమం ఇది. పరిపాలన సంస్కరణలకు ఈ కార్యక్రమం అనేది నివేదించడం చాలా గర్వంగా ఉందని నిన్న గవర్నర్ చెప్పారు అధ్యక్ష. ఈ పదం చెప్పినందుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరపున, ముఖ్యమంత్రి గారి తరపున గవర్నర్ గారికి మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఆర్థిక వ్యవస్థ మీ అందరికీ తెలుసు అధ్యక్ష. 2019 నాటికి అంటే 60 సంవత్సరాలు మొత్తం రాష్ట్ర అప్పు ఒకసారి లెక్క కడితే అధ్యక్ష 3.14 లక్షల కోట్ల అధ్యక్ష. అదే జగన్ రెడ్డి గారి పాలనలో వైఎస్ఆర్ ప్రభుత్వం 5 సంవత్సరాలు చేసినటువంటి అప్పు 10 లక్షల కోట్ల అధ్యక్ష. దీన్ని అసలు వడ్డీ కలిపితే ఏడాదికి 70,000 కోట్లు చెల్లించాల్సి వస్తుంది అధ్యక్ష. గతంలో ఏ ప్రభుత్వం పెట్టని విధంగా 1.46 లక్షల కోట్లు అప్పులు చేసిపోయింది అధ్యక్ష. దీన్ని అదేవిధంగా కేంద్ర ఆర్థిక సంఘం నిధులు ముందుగానే కాజేశారు అధ్యక్ష. ఇవన్నీ ఎక్కడ పోయావని ఒకసారి ఆలోచన చేస్తే అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి గారి విలాసాలకు, వైఎస్ఆర్ పార్టీ సంబంధించినటువంటి నాయకులకు, మంత్రులకు, ఎమ్మెల్యేల యొక్క జలసాలకు ఇన్ని అప్పులు చేశారు అధ్యక్ష. ప్రజలకు పోలేదు ఇవి. ఈరోజు ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి, అప్పులతో వడ్డీలతో. ఈరోజు కొత్త ప్రభుత్వం 8 నెలల కాలంలోనే ఈ అప్పులు కట్టడానికి 71,000 రూపాయలు అసలు వడ్డీ కట్టడానికి ఇబ్బంది పడే పరిస్థితి తీసుకొచ్చింది గత ప్రభుత్వం అని తెలియజేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా విద్యా అధ్యక్ష, ముఖ్యంగా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే విద్యారంగాన్ని బలోపేతం చేయడానికి 16,347 టీచర్లు భర్తీ చేయడానికి మెగా డిఎస్సి సంబంధించి మొదటి సంతకం చేశారు అధ్యక్ష. అదే గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చెప్పింది ఒకటే అధ్యక్ష, జగన్ అన్న వస్తే జనవరిలో జాబ్ క్యాలెండర్ వస్తుంది అన్నారు అధ్యక్ష. మొదటి జనవరి పోయింది అధ్యక్ష, రెండో జనవరి పోయింది అధ్యక్ష, మూడో జనవరి పోయింది, 4 పోయింది, 5 పోయింది, 6 జనవరి వస్తే జగనన్నే పోయాడు అధ్యక్ష. నిర్వీర్యం చేశాడు అధ్యక్ష, నాశనం చేశాడు అధ్యక్ష విద్యా వ్యవస్థను. దాన్ని సరిదిద్దడానికి ఈ కూటమి ప్రభుత్వం మొదటి సంతకంగా మెగా డిఎస్సి సంతకం పెట్టడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా మా విద్యాశాఖ మంత్రివర్యులు, యువ నాయకుడు, మా జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారా లోకేష్ బాబు గారు విద్యార్థులకు పౌష్టికాహారం అవసరమనే ఉద్దేశంతో డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించి దేశంలో, రాష్ట్రంలో, ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా ప్రవేశపెట్టడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా సర్వేపల్లి రాధాకృష్ణన్ మిత్ర సంఘం పేరున అధ్యక్ష ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి కిట్స్ పంపిణీ చేయడం జరిగింది అధ్యక్ష. అదే విధంగా అధ్యక్ష, సాగునీరు సంబంధించి గవర్నరు గారు తన యొక్క ప్రసంగంలో కీలక అంశాలు స్పర్శించారు అధ్యక్ష. అందులో ముఖ్యమైన అధ్యక్ష, ఈ ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలం కావాలంటే ఆంధ్రుల జీవనాడైనటువంటి పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి క్లియర్గా తమ యొక్క ప్రసంగంలో చెప్పారు అధ్యక్ష. 2014-19 నాటికి ఆనాటి టీడీపీ ప్రభుత్వం 11,537 కోట్లతో 72% పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం జరిగింది అధ్యక్ష. కానీ 2019లో జగనన్న పాలనలో కేవలం పోలవరం ప్రాజెక్టు 4,611 కోట్లతో కేవలం 3.8% మాత్రమే పూర్తి చేశారు అధ్యక్ష. అదేవిధంగా కేంద్రం ఇచ్చినటువంటి ఆ నిధుల్ని దారి మళ్లించడం వల్ల, ఈ పోలవరం నిర్లక్ష్యం చేయడం వల్ల డయాఫ్రమ్ వాళ్ళు పోయింది అధ్యక్ష. దీనికి సంబంధించి ఈ ఎన్డీఏ ప్రభుత్వం 2027 డిసెంబర్ నాటికి పూర్తి చేసి ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు ఈ పోలవరం ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయబోతున్నారని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో 5,936 కోట్లు గ్రాంట్ కేటాయించింది అధ్యక్ష. 12,150 కోట్లు మిగతా అమౌంట్ కూడా కేటాయింపు చేసింది అధ్యక్ష. దీనికి సంబంధించి మొన్న బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు సుదీర్ఘంగా చెప్పడం మనం అందరూ చూసాం అధ్యక్ష. అదేవిధంగా నదులు అనుసంధానం చేస్తూ గోదావరి నదికి సంబంధించి దాదాపు 3000 టీఎంసీ నీళ్లు వృధా అయిపోతున్నాయి అధ్యక్ష. ఆ నీళ్లు వృధా కాకుండా నదులు అనుసంధానం చేస్తూ ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నదులు అనుసంధానం చేసి వెనుకబడినటువంటి రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాలకు అక్కడున్నటువంటి రైతుకు సాగు తాగునీరు అందించడానికి ఈ అనుసంధాన కార్యక్రమం ఉపయోగపడింది అధ్యక్ష. గత 5 సంవత్సరాలుగా వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ అనుసంధాన రైతులకు ఉపయోగపడే నదుల అనుసంధాన కార్యక్రమాన్ని పూర్తిగా వదిలేసింది అధ్యక్ష. అదేవిధంగా పెట్టుబడుల అధ్యక్ష, ఇండస్ట్రీకి సంబంధించి గత 5 సంవత్సరాలుగా వైఎస్ఆర్ పాలనలో జే ట్యాక్స్ పేరున, అదేవిధంగా బెదిరింపుల కారణంగా ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీస్ అన్ని కూడా వెళ్ళిపోయాయి అధ్యక్ష. అందులో ప్రధానంగా అమర్రాజు బ్యాటరీ, చాలా రిలయన్స్, టాటాకు సంబంధించినటువంటి ఎన్నో కంపెనీలు భయపడి పారిపోయాయి అధ్యక్ష. అదే ఎన్డీఏ కూటమి 8 నెలల పాలనలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో 6.5 లక్షల కోట్లు పెట్టుబడి వచ్చాయి అధ్యక్ష. దీనివలన 4 లక్షల మంది నిరుద్యోగులకు ఉపాధి కలిగే అవకాశం ఉంది అధ్యక్ష. అదేవిధంగా BPCL, NTPC, Arcelor Mittal Steel, Tata Power, Greenko, TCS, Reliance, LG, Astra, Ecoren, Navayuga ప్రముఖ కంపెనీలన్నీ కూడా ఈరోజు ఇక్కడ పెట్టుబడులు పెట్టే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. ఈ రకంగా అదేవిధంగా హౌసింగ్ సంబంధిత అధ్యక్ష, ప్రతి పేదవాని కళ సొంత ఇల్లు అధ్యక్ష. దీనికి సంబంధించి యుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారు ఆ రోజు 50 రూపాయలకే, 50 రూపాయల నుంచి 250 రూపాయలకే ఇల్లు కట్టించాడు అధ్యక్ష. ఆయన వారసుడిగా వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు 2014-19 సంబంధించి టిడ్కో ఇల్లు నిర్మాణం చేసి దాదాపు 2 లక్షల ఇళ్లు రెడీగా ఉండేవి అధ్యక్ష. అవి పూర్తి చేస్తే పేదవాడు ఈరోజు ఇల్లు పొందే అవకాశం ఉండింది అధ్యక్ష. కానీ గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఈ టిడ్కో ఇల్లులో నిర్వీర్యం చేశారు, నాశనం చేశారు. దానివల్ల పేదలకు ఈరోజు ఇల్లు దక్కని పరిస్థితి వచ్చింది అధ్యక్ష. అందుకోసం ఎన్డీఏ ప్రభుత్వం భవిష్యత్తులో గ్రామాల్లో 3 సెంట్లతో, పట్టణాల్లో 2 సెంట్లతో ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇల్లు నిర్మాణం చేసి ఇవ్వాలనేసి కూడా నిర్ణయం చెప్పడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా లా అండ్ ఆర్డర్ సంబంధిత అధ్యక్ష, గత ప్రభుత్వ హయాంలో మనమందరూ చూసాం అధ్యక్ష, ఎక్కడ లేని విధంగా స్కూల్లో గంజాయి, చిన్నపిల్లలతో వ్యాపారం, మాదక ద్రవ్యాలు అన్నీ కూడా విచ్చలవిడిగా భయానకమైనటువంటి పరిస్థితి వచ్చింది అధ్యక్ష. జగనన్న పాలనలో 2,04,414 మహిళలు, చిన్నారులపై నేరాలు నమోదయ్యాయి అధ్యక్ష.
Please
అదే ఎన్డీఏ ప్రభుత్వం వీటిని కట్టు చేయడానికి, తప్పును సరిదిద్దడానికి ఈగల్ ఎలైట్ యాంటీ నార్కోటిక్స్ సంబంధించి ఈగల్ అని ఏర్పాటు చేసి ఉక్కు పాదం మోపబోతుందని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా సామాజిక భద్రత సంబంధించి పెన్షన్ల అధ్యక్ష, ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 2000 నుంచి 3000 పెన్షన్లు పెంచడానికి 250 రూపాయలు పెంచుకుంటూ పోతున్నానని చెప్పాడు అధ్యక్ష. 5 సంవత్సరాలైంది అధ్యక్ష. చివరిన లాస్ట్లో 3000 పెంచాడు అధ్యక్ష. అదే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే 3000 నుంచి 4000 ఇచ్చింది అధ్యక్ష. జూలై కాదు అధ్యక్ష, ఏప్రిల్ నుంచే స్టార్ట్ చేస్తూ ఆ బకాయిలు కూడా చెల్లించింది అధ్యక్ష. 3000 నుంచి 4000 పెంచుతూ దివ్యాంగులకు సంబంధించి 3000 నుంచి 6000, అదేవిధంగా పూర్తి స్థాయిలో ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళకి 15,000 రూపాయలు పెన్షన్ ఇచ్చింది అధ్యక్ష. ఈ పథకం ద్వారా ఏడాదికి 33,312 కోట్లు ఖర్చు అవుతుంది అధ్యక్ష. అయినా కూడా ఈ ప్రభుత్వం వెనకాడకుండా దాదాపు ఈ పథకం ద్వారా 8 లక్షల మంది దివ్యాంగులకు, 64 లక్షల మంది పేదలకు లబ్ధి కోరే విధంగా ఈ పెన్షన్ల కార్యక్రమం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, అన్నా క్యాంటీన్లు ప్రతి వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి సభ్యులు కానీ అందరూ కూడా అన్నదానం చేస్తాం అధ్యక్ష. అన్నం పరబ్రహ్మం అంటాం అధ్యక్ష. మరి గత ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు మాత్రం 5 రూపాయలు పేదవానికి అన్నం పెడితే అన్న క్యాంటీన్లు బంద్ చేశారు అధ్యక్ష. ఇదేమో విచిత్రమో, ఇదేమో విడ్డూరమో, ప్రపంచమో ఎక్కడ లేని విధంగా మొన్న చూసాం అధ్యక్ష. దీనివల్ల అన్ని క్యాంటీన్లన్నీ బంద్ అయిన అధ్యక్ష. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే 5 రూపాయలకే పేదవానికి అన్నం పెట్టే విధంగా అన్నా క్యాంటీన్లు కూడా ఓపెన్ చేశాం అధ్యక్ష. మిగతావన్నీ కూడా త్వరలోనే పూర్తి అవుతాయని కూడా గవర్నర్ గారు తెలియజేశారు అధ్యక్ష. అందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా హెల్త్ సంబంధించి అధ్యక్ష, సుమారు 1770 కోట్లు గత ప్రభుత్వం అప్పులు పెడితే అధ్యక్ష, ఆ ప్రభుత్వం పెట్టినటువంటి అప్పులు తీరుస్తూ ఎన్టీఆర్ వైద్య సేవ, ఉద్యోగ ఆరోగ్య పథకం అంటే కీలక పథకాలు కూడా ఈ పథకాలన్నీ కూడా పునరుద్ధరించడం జరిగిందనేసి కూడా గవర్నర్ చెప్పారు అధ్యక్ష.
Please, please, no running commentary.
అదేవిధంగా అధ్యక్ష, గత ప్రభుత్వం ఆరోగ్యశ్రీ సంబంధించి వాళ్ళు ఎన్నో చెప్పారు అధ్యక్ష, ఎన్నో కథలు కథలుగా చెప్పారు. ఆరోగ్యశ్రీ మా హక్కు, మా పేటెంట్ అని చెప్పారు అధ్యక్ష. ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించక నెట్వర్క్ హాస్పిటల్ అన్ని కూడా ఎన్నోసార్లు వార్నింగ్ ఇచ్చారు అధ్యక్ష, బంద్ చేస్తామని చెప్పారు అధ్యక్ష. దాదాపు గత ప్రభుత్వం కేవలం ఖర్చు చేసింది అధ్యక్ష 1.24 అంతే అధ్యక్ష. దీనికి సంబంధించి ఈ ప్రభుత్వం, ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఎన్టీఆర్ ఆరోగ్య సేవ ద్వారా ఖచ్చితంగా ప్రజల యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఎన్నో పథకాలు రూపొందిస్తుందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా మహిళా సంక్షేమం, మహిళా భద్రతకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అత్యధికంగా ప్రాధాన్యత ఇస్తుంది అనడానికి నిదర్శనం అధ్యక్ష. మీరు చూశారు, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు నాసిరకం సారాయి వల్ల మగవాళ్ళందరూ కూడా మృగాలుగా తయారై చిన్నారులపై, మహిళలపై దాడులు, అత్యాచారాలు ఏ విధంగా చేశారో మనమందరం చూసాం అధ్యక్ష. అదేవిధంగా 2027 మంది మహిళలు చనిపోయారు అధ్యక్ష. అదేవిధంగా వేలాది మంది అత్యాచారానికి గురయ్యారు అధ్యక్ష. అదేవిధంగా తాగునీరు సంబంధించి అధ్యక్ష, ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేంద్రాన్ని ఒప్పించి జేజీఎం జల జీవన్ మిషన్ సంబంధించి ప్రతి పేదవాడికి, ప్రతి గ్రామంలో, ప్రతి ఇంటికి తాగునీరు అందించాలని జల జీవన్ మిషన్ ద్వారా అందిస్తే అధ్యక్ష, గత ప్రభుత్వం ఈ జల జీవన్ మిషన్ సంబంధించి ఒక్క కొళాయి కూడా ఎక్కడ వేయలేనటువంటి పరిస్థితి అధ్యక్ష. ఇది దీనివల్ల పేదలందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఈ జలజీవన్ మిషన్ కూడా పునరుద్ధరిస్తుంది. ప్రతి గ్రామంలో ప్రతి పేదవాని ఇంటికి కూడా కుళాయి కనెక్షన్ ఇస్తుందని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా నేను గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా పంచాయతీరాజ్ అధ్యక్ష, పంచాయతీరాజ్ సంబంధించి మెజార్టీ సభ్యులందరూ కూడా వైసీపీ నాయకులు అధ్యక్ష, సర్పంచులయ్యింది. వాళ్ళని చూసాం రోడ్లపై భిక్షమెత్తారు అధ్యక్ష. ఏమని తాముకు సంబంధించినటువంటి జనరల్ ఫండ్ కానీ, కేంద్రం ఇచ్చినటువంటి ఫైనాన్స్ కంపెనీ నిధులు కానీ, కనీస అవసరాలైనటువంటి తాగునీరు, డ్రైనేజ్, లైట్లు వేసుకోవడానికి, వీధి లైట్లు వేసుకోవడానికి డబ్బు లేక ఆ రోజు అడుక్కు తినే పరిస్థితి అధ్యక్ష. ఈ డబ్బులన్నీ కూడా దారి మళ్ళిచ్చారు. ఇవన్నీ ఎక్కడ పోయినాయంటే వైఎస్ఆర్సీపీ నాయకులు జోబులోకి పోయినాయి అధ్యక్ష. అంతే తప్ప పంచాయతీరాజ్ వ్యవస్థను నిర్వీర్యం చేసింది జగన్ రెడ్డి పాలన అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వం దీనికి సంబంధించి పంచాయతీరాజ్ సంబంధించి ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు అధ్యక్ష, ఒకే రోజు 13,321 గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించి వరల్డ్ రికార్డు నెలకొల్పారు అధ్యక్ష. అదేవిధంగా పల్లె పండుగ అనే కార్యక్రమం ద్వారా 4,500 కోట్లతో దాదాపు ఇప్పటి వరకు 30,000 అభివృద్ధి కార్యక్రమాలు పనులు ప్రారంభించారు అధ్యక్ష. పనులు కూడా జరుగుతున్నాయి అధ్యక్ష. ఇక చివరిగా అధ్యక్ష, నిన్నటి దినం మీరు చూశారు అధ్యక్ష, గవర్నర్ గారు ఉభయ సభలు సంబంధించి అటుపక్క స్పీకర్ గారు, ఇటుపక్క మీరున్నారు అధ్యక్ష. మధ్యలో గవర్నర్ గారు తమ యొక్క ప్రసంగాన్ని వినిపిస్తున్నారు అధ్యక్ష. ఆయన ప్రసంగం మొదలుపెట్టే ముందు మిమ్మల్ని స్పీకర్ గారిని ఉద్దేశించి మీ పేర్లు ప్రస్తావించే టైంలోనే అటువైపు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినటువంటి జగన్ రెడ్డి గారు ఇట్లా అంటాడు అధ్యక్ష, ఇట్లా అంటాడు అధ్యక్ష. ఒక నిమిషం కాలేదు అధ్యక్ష, ఇట్లా అంటాడు, ఇట్లా అంటాడు అధ్యక్ష. వాళ్ళు ఎందుకంటున్నారు తెలియక ముందుకు వచ్చారు అధ్యక్ష. గవర్నర్ ముందుకొచ్చి వాళ్ళు చేసినటువంటి నిర్వాహకం ఏం అధ్యక్ష, ఫ్లై కార్డులు పెడుతున్నారు అధ్యక్ష, నినాదాలు ఇస్తున్నారు అధ్యక్ష.
నాయుడు గారు, please please conclude.
దీనికి సంబంధించి ఏంటని మేము విచిత్రంగా చూస్తే టీవీలో ఉన్నటువంటి ఈ అంశాలన్నీ కూడా ప్రజలు టీవీలో చూశారు అధ్యక్ష.
Please please
వాళ్ళు నిర్వర్తించినటువంటి ఆ పనుల వల్ల చీదరించుకున్నారు అధ్యక్ష. మొన్ననే 8 నెలల క్రితం 154 సీట్ల నుంచి 11 సీట్లకి పరిమితం చేసిన వాళ్ళు బుద్ధి రాలేదు అధ్యక్ష.
please please conclude చేయండి ప్లీజ్. నాయుడు గారు ప్లీజ్ కంక్లూడ్.
నేను ఆశ్చర్యపోయాను అధ్యక్ష. వాళ్ళు అడిగింది ఏంటంటే ఫ్లై కార్డులు కానీ ఎందుకు వచ్చారని నేను విచారణ చేసి అధ్యక్ష, వాళ్ళు ప్రతిపక్ష హోదా కావాలంటే అధ్యక్ష, సిగ్గుండాలి అధ్యక్ష వాళ్ళకి. ఆ 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయనకి ప్రతిపక్ష హోదా కోసం ఫ్లై కార్డులు పెట్టి వాళ్ళని రెచ్చగొట్టి గవర్నర్ గారి ప్రసంగాన్ని అడ్డుకోవడం సిగ్గుగా ఉంది అధ్యక్ష.
నాయుడు గారు కాంట్రవర్సీ చేయకండి ప్లీజ్, మీరు కాంట్రవర్సీ చేయకండి, మీరు ముగించండి.
మాలాంటి కొంతమంది తెలుసుకోవడానికి ఈ సభ ద్వారా నేర్చుకోవాలని వచ్చిన వాళ్ళందరికీ తల వంచుకునే పరిస్థితి నిన్న కనపడింది అధ్యక్ష.
Okay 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 please
ప్రజలందరూ కూడా చీదరించుకునే పరిస్థితి అధ్యక్ష. ప్రతిపక్ష హోదా ఇస్తే సభలకు వస్తాను, లేకుంటే Pulivendula పోతానని ఈరోజు పులివెందుల పోయాడు అధ్యక్ష.
please Naidu గారు మీరు క్లోజ్ చేయండి.
కౌన్సిల్ ఏమో అక్కడ అసెంబ్లీలో మెంబర్ లేకుండా ఇక్కడ కౌన్సిల్లో మెంబర్లు పంపుతూ ఈరోజు డ్రామాలు నడిపిస్తున్నాడు అధ్యక్ష.
మీరు సంబంధం లేని సబ్జెక్ట్ మాట్లాడకండి
ప్రజల కోసం పోరాడితే, ప్రజల పక్షాన పోరాడితే ప్రజలు గౌరవిస్తారు అధ్యక్ష. ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇచ్చిన 11 సీట్ల అధ్యక్ష.
ప్లీజ్. కూర్చోండి కూర్చోండి.
దానికే కోర్టుకు వెళ్ళాడు, దానికి సంబంధించి ధర్నాలు చేపిస్తున్నాడు, కథలు చెప్తున్నాడు అధ్యక్ష.
నాయుడు గారు క్లోజ్ చేయండి
ఆయనకు ఇదే విధంగా ప్రవర్తిస్తే 11 సీట్ల నుంచి ఒక్క సీటుకి ప్రజలు పరిమితం చేస్తారు అని గుర్తుంచుకోనని చెప్తూ ఈ యొక్క గవర్నర్ ప్రసంగం ఉభయ సభలు ఉద్దేశించి చేసినటువంటి ప్రసంగానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరఫున, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తరఫున మీ ద్వారా ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క మోషన్ మూవ్ చేస్తున్నాను అధ్యక్ష.
కూర్చో ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి దయచేసి.
ధన్యవాదాలు అధ్యక్ష.